కళ్యాణ్ పగడాల నామినేషన్స్లో ఉన్నాడు. I vote for Kalyan, I don't vote for Kalyan, ఏదో ఒకటి డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్ల, కేవలం ఒక్క ఓటు కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. అతనికి సపోర్ట్గా జనం ఎంతమంది ఉన్నారో వాళ్ళ అమ్మా నాన్నకి వీడియో చూపిస్తా, కామెంట్లు చూపిస్తా, మీరు కంగారు పడకండి, ఎంతమంది సపోర్ట్ ఉన్నారో చూడండి కళ్యాణ్ కానీ క్లియర్ కట్గా చూపిస్తా. సో I support Kalyan అని ఒక్క కామెంట్ ఇవ్వండి చాలు, వాళ్ళ సంతోషపడతారు వాళ్ళు. సో ఖచ్చితంగా వాళ్ళ వరకు వీడియోలు ఇలా చేస్తా, ఇది నా ప్రామిస్. సో ఎందుకు కళ్యాణ్ రీసెంట్గా మాట్లాడుతూ హౌస్లో లైవ్లో చూసినప్పుడు ఏం చెప్పాడంటే, ఫ్యామిలీ వీక్ పట్ల అతను పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్ల, ఫ్యామిలీ వీక్ విషయంలో ఎందుకు అతను అట్లా ముభావంగా ఉంటున్నాడు, ఎందుకు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనేది క్లారిటీ రావట్ల నాకైతే. అతని ఇంటెన్షన్ ఏంటో మరి యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ వీడియోలు చేసేవాళ్ళు అతనికి వాళ్ళ నాన్నగారికి పడదు అది ఇది అన్నట్టుగా కూడా చేస్తున్నారు. కానీ టూ డిఫరెంట్ వర్చ్యూస్ కనపడినాయి వాళ్ళ ఫాదర్ మాట్లాడినప్పుడు. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు, కళ్యాణ్ పడాల వాళ్ళ అమ్మగారు నాన్నగారు, తమ్ముడు ఉన్నాడు. ఈ ఆ తమ్ముడు లేడు కానీ వీళ్ళిద్దరూ ఇంటర్వ్యూ ఇచ్చారు, మదర్ అండ్ ఫాదర్. సో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి కొన్ని ఇంటర్వ్యూలు చేశాక చూశాక ఈ వీడియో చేస్తున్నాను నేను. అందులో వాళ్ళు చెప్పిన దాన్ని సమ్మరీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, అంటే కాంట్రాస్టింగ్ ఉన్నాయి. ఒక దాంట్లో అంటే కొన్ని ఇంటర్వ్యూస్లో వాళ్ళు ఏం చెప్పారంటే, కళ్యాణ్ చాలా కష్టపడి పెంచాం మేము, మాకు తెలిసిన వాళ్ళు ఎవరో పోలీస్ ఆఫీసర్ అయ్యారు, సో అలా ఆయనలాగా వీడిని కూడా పోలీస్ ఆఫీసర్ చేయాలి చేయాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఉండేవాడిని నేను. అందువల్ల తనని ఆర్మీకి పంపించాను. మనోడికేమో ఇష్టం లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత దాదాపు పద్నాలుగు రోజులు పదిహేడు రోజులు ఇరవై రోజులు మాట్లాడలేదు. నేను ఫోన్ చేసినా కట్ చేసేవాడు. ఆ ఆర్మీకి వెళ్ళిన తర్వాత అప్పుడప్పుడు ఇంటికి వస్తుంటారు కదా, అట్లా వచ్చినప్పుడు కూడా నా పట్ల ఎక్కడైనా పాజిటివ్గా ఉండడం కానీ, నాతో మాట్లాడడం కానీ, కలుపుకోలుతనంగా ఉండడం కానీ, ఇవన్నీ ఎక్కడ అతనిలో కనిపించేవి కాదు. ఎంతసేపు ఫ్రెండ్స్కి వెళ్ళి బలాదు తిరగడం, ఆడుకోవడం, నేను వచ్చిందే ఫ్రెండ్స్ కోసం అన్నట్టు క్రికెట్ ఆడడానికి వెళ్ళటం, ఫ్రెండ్స్తో కలిసి సరదాగా తిరగడం, ఇవన్నీ చేస్తూ ఉండేవాడు తప్ప నేను ఏదైనా అడిగినా కూడా ఊ ఆ అని సమాధానం చెప్పేవాడు. వాళ్ళ అమ్మతో కానీ నాతో కానీ సరిగ్గా మాట్లాడేవాడు కాదు కళ్యాణ్ అంటూ ఆయన చెప్పినటువంటి ఒక ఇంటర్వ్యూ. ఇంకో ఇంటర్వ్యూలో అంటే రెండు కలిపి మనం అజంప్షన్ చెప్తా లాస్ట్కి. రెండో దాంట్లో ఆయన ఏం చెప్పాడంటే, నాకు అసలు బెస్ట్ ఫ్రెండ్గా ఉంటాడు నా కొడుకు, ఒక రూపాయి కావాలన్నా ఒక ఇంకేదన్నా కావాలన్నా తల్లి దగ్గరికి కూడా వెళ్ళడు, నా దగ్గరికి వస్తాడు, చిన్నోడైనా అంతే పెద్దోడైనా అంటే ఎస్పెషల్లీ పెద్దవాడు నాతోనే ఉంటూ ఉంటాడు, ఎప్పుడు చూసినా నేను కానీ నేనంటే చాలా ఇష్టం, బెస్ట్ ఫ్రెండ్స్లో ఉంటాం మేము, తల్లిదండ్రుల్లో ఉం తండ్రి కొడుకుల్లో ఉండనవే ఉండవు అంటూ కూడా వాళ్ళ ఫాదర్ చెప్పిన రెండు డిఫరెంట్ ఇంటర్వ్యూస్ వైరల్ అవుతున్నాయి. నా పాయింట్ ఏంటంటే నిజంగానే వాళ్ళు అట్లా ఉండేవాళ్ళు అనుకుంటా, కానీ ఎప్పుడైతే ఆర్మీలో తనని బలవంతంగా పంపించారో అప్పటి నుంచి ఫాదర్ అండ్ సన్కి మీరు అబ్జర్వ్ చేస్తే కళ్యాణ్ ఏజ్ అంతా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఆ ఏజ్లో మీరు అంటే ఇంక్లూడింగ్ నేనైనా అంతే, మా నాన్నగారితో ఆ టైంలో చాలా ఎస్పెషల్ అబ్బాయిలకి చాలా కాంట్రాస్ట్ ఇష్యూస్ వస్తాయి ఫాదర్స్తో, ఎస్పెషల్ ఈ ఏజ్లో మీకు సెవెంటీన్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ వరకు కూడా ఫాదర్ అండ్ సన్ మధ్య బంధం చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. నాన్న ఏం చేసినా సరే మనం చాలా అపార్థం చేసుకుంటూ ఉంటాం, ఎందుకు ఇట్లా సావగొడుతున్నాడు ఈయన అనుకుంటాం, ఆయన తీసుకునే డెసిషన్స్ పట్ల మనం చాలా కోపంగా ఉంటాం, ఇష్టం అని దాన్ని వెళ్ళనివ్వట్లేదు మనల్ని అని, మనం ఏం చేసినా తప్పుపడుతున్నారని. ఈ ఏజ్లో మీరు చూస్తే నైంటీ పర్సెంట్ అబ్బాయిలు ఎస్పెషల్లీ నాన్నలతో అట్లాగే ఉంటారు, ఆడపిల్లలు కూడా అంతే ఉంటారు నాన్నలతో, అమ్మలతో ఇంకా ఎక్కువ ఉంటారు వాళ్ళు. ఈ కైండ్ ఆఫ్ కాంట్రాస్ట్లో కైండ్ ఆఫ్ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్లో. అట్లాగా కళ్యాణ్కి ఒకటి అట్లా, కానీ కొన్నాళ్ళ తర్వాత ఏమవుద్దంటే ముప్పై ఆ టైంకి వచ్చిన తర్వాత తనికెళ్ళ bharani కూడా రాస్తారా ఇంకోళ్ళు ఎవరు ఎక్కడ చూసా మొత్తానికి తనికెళ్ళ bharani వేర్లే కానీ ఎందుకు నాన్న అట్లా అప్పట్లో అట్లా చేశారు అనేది ఇప్పుడు రియలైజ్ అయ్యి నేను ఇట్లా ఉన్నానని అనుకుంటాం మనం థర్టీస్లోకి వచ్చాక. ఎస్పెషల్లీ అబ్బాయిలు ఎందుకు నాన్న అంత స్ట్రిక్ట్గా ఉండేవాడు అప్పట్లో అంటే ఇందుకు ఇట్లాంటి సిచ్యువేషన్ రాకుండా ఉంటాయి కాబట్టి మనం నెమ్మదిగా రియలైజ్ అవుతాం లైఫ్లో ఏదైనా అయితే. బట్ అంతే, బట్ ఎస్పెషల్లీ నాన్న విషయానికి వచ్చేసరికి మనం అట్లా బ్లేడ్గా రియలైజ్ అయిన సందర్భాలు అందరికీ ఉంటాయి. సో ఇక్కడ నా పాయింట్ ఏంటంటే ఆ ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి కుర్రాడు కాబట్టి రియలైజేషన్ ఇంకా రాలేదు కాబట్టి ఇంత ఫ్రెండ్లీగా ఉన్న నాన్న నన్ను ఎందుకు ఇంత బలవంతం పెట్టాడు, ఈ పోలీస్ అవ్వమను, ఆర్మీ అవ్వమను, నన్ను బిగ్ బాస్ కూడా వెళ్ళనివ్వకుండా ఎందుకు కట్టడి చేశాడు అనే ఒక ఫీలింగ్లో కళ్యాణ్ ఉండిపోయినట్టున్నాడు. వాళ్ళ ఫాదర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే కష్టపడి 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 పెంచాం కదా, కానీ మరి ఇట్లా ఎందుకు ఇట్లా ఎందుకు చేస్తున్నాడు, ఇట్లా చేయకుండా ఉంటే బెటర్ కదా, ఇంకా బెటర్గా అతను ఉండొచ్చు కదా లైఫ్లో, జాబ్ అది తెచ్చుకోవచ్చు కదా, అతను జాబ్ కోసమే కదా ఇన్నాళ్ళు బాధ్యతగా పెంచాం కదా, ఇక్కడ నుంచి జాబ్ చేసి మమ్మల్ని చూసుకోకర్లా, తన్ని తాను చూసుకుంటే చాలు కదా అనేది వాళ్ళ ఫాదర్ యొక్క వెర్షన్ కావచ్చు. ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అయినా ఆ ఏజ్ వచ్చేసరికి ఒక చిన్న గ్యాప్ వచ్చినట్టు కనిపిస్తుంది ఇద్దరి మధ్య. అందువల్ల తను మనసులో అట్లా పెట్టుకుని అట్లా కోరుకుంటున్నాడేమో, కానీ నిజంగా వాళ్ళు వస్తే ఎక్కి ఎక్కి ఏడ్చి ఖచ్చితంగా హగ్ చేసుకుంటాడు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారు చెప్ తన గురించి మాట్లాడిన ఇంటర్వ్యూలు చూసి జీవితంలో ఎప్పుడు నాన్న ఇట్లా అనకూడదని కాళ్ళు పట్టుకుని అతను క్షమించమని అడుగుతాడని నేనైతే అనుకుంటున్నా. వీడియో చూసిన తర్వాత, ఇంటర్వ్యూస్ చూసిన తర్వాత నాకైతే అట్లా అనిపించింది. మీకు ఈ అంశం గురించి ఇంకేం అభిప్రాయం ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అయితే హౌస్లో ఉన్నటువంటి కళ్యాణ్కి I vote for Kalyan, I don't vote for Kalyan, I support Kalyan, I don't support Kalyan, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. డెఫినెట్లీ వాళ్ళ ఫ్యామిలీ కామెంట్స్ చూసేలా చేస్తా.